whatsapp టెలిగ్రామ్లకు కేంద్రం కీలక ఆదేశాలు. సిమ్ ఉంటేనే సేవలు, లేకపోతే బంద్.
అమర్చి
WhatsApp, Telegram, signal, Arattai వంటి కమ్యూనికేషన్ యాప్స్కు కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. డివైజ్లో సిమ్ కార్డు ఉంటేనే యాప్ సర్వీసులను పనిచేసేలా చూడాలని డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ సూచించింది.
మళ్ళీ
టెలికమ్యూనికేషన్ సైబర్ సెక్యూరిటీ సవరణ నిబంధనలు 2025లో భాగంగా యాప్ ఆధారిత కమ్యూనికేషన్ సేవలందించే సంస్థలకు తాజాగా ఈ ఆదేశాలు జారీ చేసింది. కొత్త నిబంధనల ప్రకారం కమ్యూనికేషన్ యాప్స్ను టెలికమ్యూనికేషన్ ఐడెంటిఫైర్ యూజర్ MTTSగా పేర్కొంటారు. ఆయా సంస్థలు తమ సేవలు తదుపరి 90 రోజుల పాటు సిమ్ కార్డులతో అనుసంధానమయ్యేలా చూసుకోవాలి. ఒకవేళ యూజర్ వెబ్ బ్రౌజర్లో ఈ సేవలను ఉపయోగిస్తే సదరు ప్లాట్ఫామ్ ప్రతి 6 గంటలకు లాగౌట్ అయ్యేలా చూడాలి. మళ్ళీ సేవలు పొందాలంటే QR code ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. కమ్యూనికేషన్ యాప్స్ దుర్వినియోగం కాకుండా నిత్యం సిమ్ కార్డుతో అనుసంధానం అయ్యేలా చూడటం ఈ రూల్ ముఖ్య ఉద్దేశం అన్నమాట. ప్రస్తుతం యాప్ ఇన్స్టాలేషన్ సమయంలోనే సిమ్ కార్డును ధృవీకరించుకుంటున్నారు. ఒకవేళ సదరు డివైస్ నుంచి సిమ్ కార్డు తొలగించిన, డియాక్టివేట్ చేసిన సేవలు మాత్రం కొనసాగుతూ ఉన్నాయి. దీంతో ఇతర దేశాల్లో ఉండే సైబర్ నేరగాళ్లు యాప్స్ను వినియోగించుకోవడం సాధ్యమవుతుంది. సిమ్ బైండింగ్ నిబంధనల వల్ల మోసపూరిత కార్యకలాపాలు తగ్గుతాయని సైబర్ నిపుణులు అయితే విశ్లేషిస్తున్నారు. వీటిని WhatsApp, telegram వంటి సంస్థలు ఎలా అమలు చేస్తాయో చూడాలి. ఎవరైతే డియాక్టివేట్ అయిన సిమ్ కార్డుతో వాట్సాప్ వంటి యాప్స్ వినియోగిస్తున్నారో వారు కూడా ఈ నిబంధనల వల్ల సేవలు అయితే పొందలేరన్నమాట. సో WhatsApp, telegram రెండు కూడా బంద్ అవుతాయి సిమ్ లేకుండా వాడితేనే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.